నమస్తే, నేను మీ నగేష్. కృష్ణా జిల్లా gudlavalleru శేషాద్రిరావు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాలు పెట్టి అమ్మాయిల వీడియోలు చిత్రీకరించారనే ఒక సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపిన విషయం మనందరికీ తెలుసు. దీని మీద ప్రభుత్వం స్పందించింది. విచారణకు అధికారులను నియమించినారు. కలెక్టరు, ఎస్పీ, మంత్రి కొల్లు రవీంద్ర వీళ్ళందరూ వచ్చారు. అమ్మాయిల ఆందోళన విరమించమని కోరారు. అయితే అమ్మాయిలైతే తాము న్యాయం జరిగేంత వరకు ఆందోళన అయితే విరమించమని పట్టుబట్టారు. దీంతో కాస్త పోలీసు బలాన్ని ఉపయోగించి అమ్మాయిలను బలవంతంగా హాస్టల్ నుంచి తరలించేశారు. హాస్టల్కి కాలేజీకి కూడా సెలవులు ప్రకటించేశారు. అయితే ఈ విషయంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి naralokesh గారు ఒక జడ్జిమెంట్ ఇచ్చేశారు. కాలేజీలో అమ్మాయిల వాష్రూముల్లో అసలు రహస్య కెమెరాలు అనేటివే లేవని, ఇదంతా తమకు వ్యతిరేకంగా ఉన్న ఒక మీడియా చేస్తున్న ప్రచారం అని చెప్పేసి ఆయన ఒక ప్రకటన చేసేశారు. మళ్ళీ అసలు కెమెరాలే లేవనుకున్నప్పుడు ఈ విచారణలు, దర్యాప్తులు, అధికారులను పంపడం ఇవన్నీ కూడా ఎందుకనేది ఇప్పుడు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అమ్మాయిలేమో మా వాష్రూముల్లో మాతో పాటే ఉండే ఒక అమ్మాయి రహస్య కెమెరాలు పెట్టి వాష్రూములో మా వీడియోలు తీసి తనకు సన్నిహితంగా ఉండే ఒక అబ్బాయికి పంపిందనేది దాదాపు వందల మంది విద్యార్థినులు చెబుతున్నారు. మంత్రి అయితే అక్కడ హిడెన్ hiddencamera అనేది దొరకలేదని చెప్తున్నాడు. అయితే ఈ సంఘటనలన్నీ పత్రికల ద్వారా, టీవీల ద్వారా తెలుసుకున్న జాతీయ మానవ హక్కుల కమిషన్ దీని మీద సుమోటోగా ఒక కేసు నమోదు చేసింది. మానవ హక్కుల కమిషన్ స్పందించిన నేపథ్యంలోనైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం, విచారణాధికారులు ఈ సంఘటనకు సంబంధించి వాస్తవ విషయాలను బహిర్గతం చేయాలా, మానవ హక్కుల కమిషన్కు పంపించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అయితే ఈ సంఘటన అంతా జరిగి అటు రాష్ట్రం ఇటు దేశం కూడా సంచలనమైన నేపథ్యంలో మంత్రి పవన్ కళ్యాణ్ అస్సలు ఈ విషయం మీద స్పందించకపోవడం అనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశమవుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ అమ్మాయిలకు సంబంధించి, మహిళలకు సంబంధించి రాష్ట్రంలో చిన్న సంఘటన జరిగినా కూడా చాలా పెద్ద ఎత్తున స్పందించేవారు. అలాంటిది దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఈ సంఘటన మీద ఆయన స్పందించకపోవడం అనేది జనము ఒక రకంగా జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదో ఒక రకంగా ఆయన స్పందన అయితే తెలియజేసింటే బాగుండేది అనేది ప్రజల అభిప్రాయం. ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనో, విచారణ జరుగుతుందనో, ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమనో, దోషులను ప్రభుత్వం శిక్షిస్తుందనో ఆ రకంగా అయినా తన స్పందన తెలియజేసి ఉంటే బాగుండనేది జనం చెబుతున్నారు.